భారతీయ రైల్వే మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ హైడ్రోజన్ రైళ్లపై దృష్టి సారించింది. దేశంలోనే తొలిసారిగా హైడ్రోజన్ రైళ్లను తీసుకురాబోతోంది. ఈ రైలు ప్రత్యేకతలు, ఫీచర్స్ను కేంద్ర రైల్వే శాఖ మంత్రి వివరించారు. భారత్ అభివృద్ధి చేస్తున్న హైడ్రోజన్ రైళ్లు ప్రపంచంలోనే అత్యంత పొడవైన రైలుగా ఉంటుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రాజ్యసభలో ప్రకటించారు. ఈ రైళ్లను పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతోనే అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటివరకు కేవలం 4 దేశాలు మాత్రమే హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించాయి. జర్మనీ, ఫ్రాన్స్, స్వీడన్, చైనాలో హైడ్రోజన్ రైళ్లు పరుగులు పెడుతున్నాయి. హైడ్రోజన్ రైళ్లను అభివృద్ధి చేస్తున్న ఐదో దేశంగా భారత్ నిలవనుంది. అయితే ఆ దేశాలన్నింటినీ భారతీయ హైడ్రోజన్ రైళ్లు అధిగమించబోతోంది. ప్రస్తుతం ఆయా దేశాల్లో ఉన్న హైడ్రోజన్ రైళ్ల ఇంజన్స్ గరిష్టంగా 500 నుంచి 600 హార్స్ పవర్ని మాత్రమే ఉత్పత్తి చేస్తాయి. భారతీయ రైల్వే తీసుకోబోతున్న హైడ్రోజన్ రైలు 1200 వరకు హార్స్ పవర్ శక్తిని ఉత్పత్తి చేయనుంది. ప్రస్తుతం హైడ్రోజన్ రైలు చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో తయారవుతోంది. త్వరలోనే ట్రయల్ ఆపరేషన్కు తీసుకురానున్నారు. హైడ్రోజన్ అనేది పూర్తిగా కాలుష్యరహితం. భారత మొట్టమొదటి హైడ్రోజన్ రైల్ని జింద్ సోనేపట్ సెక్షన్లలోని 89 కిలోమీటర్ల మార్గంలో ట్రయల్ రన్ నిర్వహిస్తారు.